గుడ్ మార్నింగ్, నా పేరు సోమ వెంకటేష్. నేను టూ థౌజండ్ ట్వంటీ టూలో రిక్రూట్మెంట్లో నాకు ఏఆర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. నాది నాగర్కర్నూలు డిస్టిక్, కొల్లాపూర్ మండల్, సోమశిల విలేజ్. నేను గతంలో రెండు మూడు సార్లు అటెంప్ట్ చేసినా నాకు రాగ రాలేదు. ఫిఫ్టీన్లో నాకు అటెంప్ట్ చేసినప్పటికీ కానీ నాకు వన్ మార్క్తో మిస్ అయింది. ఎయిటీన్లో పాయింట్ టూ ఫైవ్లో ఉద్యోగం పోయింది నాకు. అట్లనే నిరాశ పడకుండా నేను చాలా కష్టపడ్డాను. విలేజ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి చాలా ఫిజికల్గా నేను చాలా ఫిట్ ఉన్నా. ఇక్కడ కనబడుతున్నటువంటి గ్రౌండ్ ఇదే. మేమందరం చాలామంది, ఒక మూడు వందల మంది విద్యార్థులు అందరం ఇక్కడనే morning evening daily two times మేము గ్రౌండ్ ప్రాక్టీస్ చేయడం వల్ల సక్సెస్ అవ్వగలం. అక్కడ కనబడుతున్నటువంటిది లైబ్రరీ మాకు చదువుకోవడానికి. ఇక్కడ డాక్యుమెంటరీ మాకు హాస్టల్, ఇది లేడీస్ హాస్టల్ అండి. గ్రౌండ్ మేము చాలా వినియోగించుకోవడం వల్ల మాకు ఇక్కడ ఉన్నటువంటి పీటీలు కానీ మాకు వాలంటీర్స్ కానీ సహాయం చేయడం వల్ల మేము చాలా గ్రౌండ్ మీద ఎఫెక్ట్ పెట్టి మేము ఎయిటీ స్కోర్ చేయడం వల్ల నాకు ఏఆర్ పోస్ట్ రావడం జరిగింది. సరే, రిక్రూట్మెంట్లో ఎవరైతే జాబ్ రాలేదో నిరాశ పడకుండా నెక్స్ట్ టైం మీరు బెటర్గా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా మీలాగా ఫిఫ్టీన్లో ఎయిటీన్లో మిస్ అయ్యాను మిస్ అయ్యాను. అట్లా నిరాశ పడకుండా ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహంతో కానీ మా ఫ్రెండ్స్ ప్రోత్సాహంతో కానీ నేను ముందుకొచ్చి ఇప్పుడు పీసీఎఫ్లో ఎగ్జామ్ పెడితే సెలక్షన్ లిస్ట్లో నేను వచ్చాను. కాబట్టి ఇక్కడికి వచ్చినాక నేను గ్రౌండ్ కానీ ఎగ్జామ్ కానీ అన్నిటికీ నేను నైపుణ్యంతో శిక్షణ తీసుకున్నా. ఇక్కడ ఉన్నటువంటి మధుకర్ స్వామి సార్ నాకు చాలా వ్యక్తిగతంగా కానీ స్టూడెంట్గా కానీ ఏమన్నా కానీ నాకు హెల్ప్ చేసిండ్రు. చాలా మోటివేషనల్ వీడియో వల్ల, మోటివేషన్ స్పీచ్ వల్ల నేను ఇంత దూరం రాగలను. ఎందుకంటే గతంలో నేను మిస్ అయినా నిరాశ పడలేదు కూడా. నా ఏజ్ ట్వంటీ ఎయిట్ అంటే లాస్ట్ అటెంప్ట్ నాది. ఆయన ఎయిటీ స్కోర్ చేసిన అంటే ఇక్కడ ఉన్నటువంటి పీటీ వల్ల కానీ ఫుడ్ వల్ల కానీ, మాకు ఫుడ్ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. మొత్తానికి నేను విజయం సాధించానని చెప్పుకుంటున్నానండి.